హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు? అయితే చాలా బాగున్నామండి. ఇది సాటర్డే వ్లాగ్ అండి. మా వారైతే వారానికి సరిపడిన కూరగాయలన్నీ కూడా ప్రతి సాటర్డే అయితే తీసుకుని అయితే వచ్చేస్తారండి. ఇంకా మా ఇంట్లో అయితే ఇంకా చూసారా, స్వాతి మార్కెట్ అయితే చిన్నగా అయితే స్టార్ట్ అయ్యిందండి. ఇంకా ఏమేమి ఉన్నాయనేది కూరగాయలు అయితే చెప్పేస్తాను, చూసేయండి. హాయ్ ఫ్రెండ్స్, స్వాతి మార్కెట్కి స్వాగతం. మా మార్కెట్లో ఏమేమి ఉన్నాయంటే సొరకాయలు, అలాగే ఇంకా ఉల్లిపాయలు, కొత్తిమీర, టమాటాలు, అలాగే కాకరకాయలు, ఫ్రూట్స్ వచ్చేసి ఇంకా గ్రేప్స్ అండి, అలాగే బనానాస్ అన్నమాట. ఇంకా మామిడికాయ తురుము పచ్చడి అండి, అలాగే కిసాన్ అనమాట, అరిసెలు, మురుకులు, అలాగే చేగోడాలు. ఇంకా నెక్స్ట్ వన్ వచ్చేసి మంచి బీరకాయలు అండి, అలాగే మిర్చి, దొండకాయలు, అలాగే ఇంకా నిమ్మకాయలు, ఇంకా వంకాయలు, ఇంకా బెండకాయలు, క్యారెట్స్, ఆలు అండి. ఓకే అండి, ఇది చిన్న స్వాతి మార్కెట్ అయితే కాదండి, మా వారు ఇంకా వీక్లీ సరిపడిన కూరగాయలు అనమాట. సరదాగా అయితే అన్నానండి. వీడియో నచ్చితే like, share, subscribe. Bye all.